నమస్కారం, మన న్యూస్కు స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలంలోని పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయనందరెడ్డిలపై హాట్ కామెంట్ చేసిన tdp ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్. ముఖ్యమంత్రి Jaganmohan reddy సిద్ధం అని టైటిల్ పెట్టి ఏదో సినిమా రిలీజ్ చేస్తున్నట్లు చేస్తున్నారు. దేనికి ఈ సిద్ధం? 4 సంవత్సరాల 10 నెలల్లో ఏం చేశారు? ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎస్సీ ఎమ్మెల్యేలను డమ్మీలుగా వాడుకున్నారు. పెద్దిరెడ్డి హవా, మిథున్ రెడ్డి హవా, విజయనందరెడ్డి, రోజారెడ్డి హవాలే కనిపిస్తున్నాయి. ఇసుక, ఎర్రచందనం, భూకబ్జా క్వారీలలో దోచుకొని ఇందులో వచ్చిన వాటా పర్సంటేజ్లను సీఎం జగన్మోహన్ రెడ్డికి పంపిస్తున్నారు. ఇక్కడ పేరుకు మాత్రమే ఎస్సీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మిగిలినవన్నీ కంట్రోల్ చేసేది పెద్దిరెడ్డి. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ఒక అంగన్వాడీ పోస్ట్ కూడా నేను భర్తీ చేయలేని పరిస్థితి. ఎస్సీలకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వద్దండి, మీరే ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోండి, మీరే ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోండి, మీరే ఎస్సీలను చెప్పుకొని సత్యవేడు పూతలపట్టు నియోజకవర్గం వర్గాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయండి. డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని చూస్తే జాలి వేస్తుంది. ఏ ఏ పేపర్లో సంతకం పెట్టాడో. డిప్యూటీ సీఎంకు చదువు కూడా రాదు. ఆయన్ని రబ్బర్ స్టాంప్ లాగా వాడుకున్నారు. డిప్యూటీ సీఎం నారాయణ స్వామి జైలుకు వెళ్లడం ఖాయం. రేపు tdp ప్రభుత్వం వస్తే అన్ని పేపర్లను బయటికి తీస్తాం అని tdp ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు జయశంకర్ నాయుడు, స్వామిదాస్, శ్రీధర్ యాదవ్, నీది, జ్యోతి నాయుడు, వేమన నాయుడు పాల్గొన్నారు.
రీసెంట్గా మీరు చూస్తుంటారు, మేము పేరుకు మాత్రమే ఎమ్మెల్యే, మేము ఎలాంటి పథకాలు కానీ ఎలాంటి ఇది కానీ మేము సైన్ చేయలేము. వాళ్ళు ఏం చెప్తే అది మాత్రం చేయాలి, చేయలేదంటే మమ్మల్ని చాలా దారుణంగా చూస్తారు, ఎస్సీలని అణగదొక్కుతారని చెప్పేసి ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చినారు. మీరు అందరూ కూడా చూసుంటారు. సో మేము పేరుకు మాత్రమే ఎమ్మెల్యే, మిగతా అన్ని కూడా కంట్రోల్ చేసేది ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అదేవిధంగా 2 డేస్ ముందుగా మీరు చూశారు, సత్యవేడులో ఆదిమూలం అన్న ఎమ్మెల్యే గారు మీకు క్లీన్గా మీకు అందరికి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఆయన ఏం చెప్తారంటే, ఒక అంగన్వాడీ పోస్టులు కూడా స్వతంత్రంగా నేను చేయలేను, ఎలాంటి వర్క్ నేను చేయలేను, వాళ్ళు ఎవరికి చెప్తారో వాళ్ళకి మాత్రమే పోస్టింగ్లు, నేను డమ్మీగా సైన్ మాత్రమే చేయగలను కానీ స్వతంత్రంగా నేనేం చేయలేనని చెప్పేసి ఆయన ఆల్రెడీ ప్రెస్ మీట్ ఇచ్చినారు. అంటే ఏమర్థం ఇది? పరిపాలించాలంటే మాకు ఎవరికి ఎస్సీలకి సీట్లే ఇవ్వద్దండి, మీరే మొత్తం మీరే డిక్లేర్ చేసుకోండి, లేదంటే ఎస్సీ సర్టిఫికేట్ కూడా మీరే తీసుకొని మీరే ఎస్సీలు అని చెప్పేసి సత్యవేడులో పోటీ చేయండి, జీడీ నెల్లూరులో పోటీ చేయండి, అదేవిధంగా పూతలపట్టులో కూడా పోటీ చేయండి. అంటే మీ ఉద్దేశం ఏంటండి? ఆల్రెడీ ఎస్సీ వాళ్ళని చాలా అణగదొక్కేసినారు, ఇప్పుడిప్పుడే మేము పైకి వస్తున్నాము అంటే ఇంకా కూడా మేము ఎదగనేకూడదు, ఈ కమ్యూనిటీ ఎదగనేకూడదు, ఈ మైనారిటీలు ఎదగనేకూడదు. నువ్వేం చెప్పావు? మా ఎస్సీలు అన్నావు, మా బీసీలు అన్నావు, మా మైనారిటీలు అన్నావు, ఒక్క ఛాన్స్ అన్నావు. ఏమన్నా ఒక్క సంక్షేమ పథకాన్ని పెట్టావా? మొత్తం ఊస్టింగ్ చేసి ఈ పథకాలన్నీ కూడా డబ్బులన్నీ కూడా నీకు ఏం కావాలో దాంట్లో డైవర్ట్ చేసి దోచుకుంటున్నావు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు? నువ్వే అన్నీ చేసేసి వాళ్ళని సైన్ పెట్టించి, ఇంక్లూడింగ్ మన ఎంఎస్ బాబు గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారాయణ స్వామి అందరితో పెట్టించి ఇప్పుడు ఫైనల్గా వాళ్ళపైన సర్వేలు చేపించి, మీ సర్వేలు బాగలేదు, మీరందరూ -20,000లో ఉన్నారు, మీరు ఓడిపోతారు, మిమ్మల్ని అంతా పక్కన పెట్టి. అంటే ఏమర్థము? ఊరికే డమ్మీగా ఎస్సీలను కూర్చోబెట్టుకొని మీరు సంపాదించాలి, మీరు దోచుకోవాలి, మీ కుటుంబం దోచుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరుగుతుంటే ప్రజలు మేల్కోండి. ఎస్సీల పైన ఎలాంటి ప్రేమ లేదు, బీసీల పైన ఎలాంటి ప్రేమ లేదు. అదేవిధంగా Chandrababu naidu గారు వస్తే అన్ని వర్గాల్ని కలుపుకొని మంచిగా పరిపాలిస్తామని చెప్పేసి కావాలని బెదిరించేదంటే మైకులు పెరుక్కునేది, అదేవిధంగా మీటింగ్లో మాట్లాడుతుంటే దుండగులను పెట్టి, వైఎస్ఆర్ దొంగలను పెట్టి.